సర్వసభ సమావేశానికి వచ్చిన ఎంపీ అందరికీ, ఎండిఓ గారికి, డిఆర్ఓ గారికి, యూఆర్డీలు, మన ఎంపీపీ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా మన ఎంపీటీసీకి, సర్పంచ్కి, మన వచ్చిన ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ, అదేవిధంగా పత్రికా విలేకరులకి అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు డిపార్ట్మెంట్ అందరూ ఒకటే చెప్తున్నాము, ఏదైనా సమస్య ఈరోజు జనరల్ బాడీలో చెప్పింటారు సమస్య, ఆ సమస్యను నోట్ చేసుకుని నెక్స్ట్ కల్లా దానికి ఏదైనా కానీ సొల్యూషన్ పెడితే ఆ పని చేస్తే సర్పంచ్ మర్యాద, ఎంపీసీ మర్యాద. అది ఏం చేయకుండా నాకు ఆ పని అట్లా ఇనిపోతే దానికి లాభం ఏం లేదు. మనకు అసలు మీటింగ్ పెట్టుకునేది వేస్ట్, వచ్చేది వేస్ట్. అట్లా కాకుండా అందరూ ఖచ్చితంగా ఏ సమస్యల మీద అడిగిన ఆ సమస్యను తీర్చి, ప్రజా సమస్య తీర్చి, అదేవిధంగా మనకి మెయిన్ మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ వెన్నుముక లాంటిది. ప్రతి ఒక్కరూ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకు అనుసంధానం ఉంది. అదే ఆ అనుసంధానంతోనే ప్రతి ఒక్కరు ఏదైనా రైతులు వచ్చింటారు, చిన్న చిన్న సమస్యలు, పెద్దగా ఉండదు, చిన్న చిన్న సమస్యలే. వాళ్ళేమి ఆ భూ కబ్జా చేసి మీ దగ్గర రారు, వాళ్ళ భూమే వాళ్ళేమో సమస్య ఉంటుంది, ఆ సమస్య తీర్చాలనే విధంగా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళేం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయరు, వాళ్ళ భూమి ఏదో 2 ఎకరాలు 3 ఎకరాలు ఏదో ఉంటుంది, ఆ 2 ఎకరాలు 3 ఎకరాలు ఏదో తప్పు పడి ఉంటుంది, చేసి తప్పు చేసింది రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పు చేసింది. అది లేకుండా అట్లా వచ్చిన వాళ్ళకి ఏ సహకరించి వాళ్ళ పనులు చేసి పెడితే మళ్ళీ రారు వాళ్ళే, మళ్ళా మళ్ళా పొలాలు కొనరు, పదే పదే పొలాలు కొనరు, ఉన్న పొలంతోనే వాళ్ళే దాంతోనే దాన్ని చూపెట్టుకుని ఉంటారు. అందుకోసమే దయచేసి సార్ మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా మీరు స్పందించి కొద్ది వాళ్ళకి సహకారం చేసి, ప్రజలకు సహకారం చేసి దాన్ని సాల్వ్ చేస్తే బాగుంటుంది. మిగతా డిపార్ట్మెంట్ అంత పెద్దగా అవసరం ఉండదు, మెయిన్ మీరే రెవెన్యూ డిపార్ట్మెంటే కాబట్టి మీరు సహకరించి మీ ఆర్ఐ గారిని, ఆర్ఐని చాలా చెప్తున్నారు, కొద్దిగా ఆయన మీద మీరు చర్య తీసుకోవాలి. ఎట్లంటే నాకు చాలా వచ్చినాయి ఆయన గురించి, అందుకోసం ఆయన మీద మాత్రం ఖచ్చితంగా మీరు చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఆయన మీద చాలా వచ్చిన వాళ్ళనే కంప్లైంట్ లేదు, వచ్చిన వాళ్ళందరూ ఆయన మీదే కంప్లైంట్లు. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఎంపీటీసీ చెప్పినారు, సర్పంచ్ చెప్పినా, అని చెప్పినారు. ఆయన మీద మాత్రం ఖచ్చితంగా సరి తీసుకొని మీరు ఆయన కొన్ని దారిలో పెట్టాలి. మీరు లేదంటే ఆయన ట్రాన్స్ఫర్ చేసేయండి వేరే వాళ్ళు కొత్త వాళ్ళు. ఎట్లంటే అదే ఎందుకు చెప్పేది, లాంగ్ స్టాండింగ్ ఉండకూడదు అనేది. ఆ లాంగ్ స్టాండ్ లేకుండా ఆయన చేసి ఒరే పెడితే బాగా ప్రతి సమస్య, ఎందుకంటే అంత అనుసంధానం అయిపోయింది ఇక్కడ. ఎవరు ఎట్లా ఏమని తెలిసిపోయింది కాబట్టి ఆయన కొద్దిగా మీరు కంట్రోల్ పెట్టండి, ట్రాన్స్ఫర్ చేయండి ఆయన. అలాగే కానీ అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ అందరికీ అదే చెప్తున్నాము, ఏదైనా కానీ ఇప్పుడు సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వాళ్ళది ప్రభుత్వమో ఏ ప్రభుత్వమో మీరే ఉన్నారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వమే మీరే ఉంటారు, టీడీపీ ప్రభుత్వం వచ్చినా మీరే ఉంటారు. మీరు ప్రజల సమస్యలు తీర్చే విధంగా, అదేవిధంగా ప్రోటోకాల్ మా వాళ్ళకి ఏం తెలుపుకోని చేస్తున్నారు ఎంపీటీసీలు అయితేనే సర్పంచులు అయితేనే. మరి ఇప్పుడు వాళ్ళే ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళు, ఎన్నుకోబడిన వాళ్ళకి మర్యాద ఇవ్వాలి కదా, ప్రోటోకాల్ ఇవ్వాలి కదా. సర్పంచ్ లేకపోతే సర్పంచ్ తెప్పదు కదా. ఏదైనా పింఛన్ ఇచ్చేదానికి ఏదైనా ఉన్న సమస్యలు ఏదైనా కానీ పోతుంటారు. అక్కడ ఎక్కడ రాష్ట్రపతి వచ్చినా కానీ ఖచ్చితంగా సర్పంచ్ పిలుచుకొని ఆయన ముందు పెట్టుకొని చేస్తారు. అంటే అంతకన్నా పెద్ద హోదానేం కాదు ఇక్కడ. అందుకోసమే మేము దయచేసి చెప్తున్నాం అందరికీ, ఈ ఆల్ డిపార్ట్మెంట్ ఏదైనా కానీ ఆ లోకల్ సర్పంచ్ ఎంపీటీసీలు సర్పంచ్లకి ఆ టీడీపీ అని కానీ వైసీపీ అని ఎవరైనా కానీ లేదు వాళ్ళే ఉంటారు. వాళ్ళకి ఏదో మర్యాద ఇచ్చి ప్రోటోకాల్ ఇచ్చి మీరు బాధ్యత వహిస్తే బాగుంటుంది. లేదంటే నేను కానీ ఏమన్నా లేదంటే మేము కానీ రంగుల మీద దిగే వస్తుంది. ఎందుకంటే మీకు మేము హెచ్చరేమో, మేము రిక్వెస్ట్ అని చెప్తున్నాము. అది బట్టి మీరు మేము రిక్వెస్ట్, మేము మీకు రిక్వెస్ట్. ఎందుకంటే మనం అంతా కలిసి చేయాల్సింది తప్పదు. మీతో మేము కూడా గలాట పెట్టుకునే కాదు, మేము మీతో గలాట పెట్టుకున్నాం, మీరు మాతో గలాట పెట్టుకునే కాదు. ఎందుకంటే పసలేసి మళ్ళీ ఏదో ఒకటి పని నడుస్తుంటుంది, మాతో పని జరుగుతుంది వల్ల మీతో మాకు పని జరుగుతుంది కావాలి. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మనం ఏదైనా కానీ అనుసంధానంతో ఉంటేనే బాగా ఏదైనా పరిపాలన బాగా జరుగుతుంది. లేదంటే ఏదో పెట్టుకుంటే చాలా అది అట్లే అట్లే పోతుంది. కాబట్టి మనం ఏమి నేనైనా ప్రజల సేవకు చేసి ప్రజల సేవ చేసే వచ్చింది, మీరైనా అదే. అందుకోసం మనం అందరం కలిసి చేస్తే సాఫీ జరుగుతుందని, ప్రజా సమస్యలు త్వరగా తీరుతాయని విధంగా చెప్తున్నాం. అదేవిధంగా రోడ్లు మనము నేనంటే చాలా అద్భుతంగా ఉన్నాయి రోడ్లు. ఆ రోడ్లన్నీ ఎస్టిమేషన్ చేయించుకున్నాము, తను తీసుకొని పోతాము. ఆ రోడ్లో ఎవరో పంచాయతీరాజ్ మినిస్టర్ దగ్గర అయితే రోడ్ల భవనాల శాఖ మంత్రి దగ్గర వాళ్ళు తీసుకుపోతున్నారు. అదేవిధంగా వాటర్ గురించి అయితే మన కలెక్టర్ సార్ గారు మనం చెప్పినాను సార్, ఇట్లా ఎప్పుడో 30, 40, 50 ఏళ్ళ కింద ఫస్ట్ సమ్మర్ స్టోరేజ్ కట్టారు. అవి ఆ జనాభాకి ఈ జనాభాకి చాలా తేడా ఉంది సార్ అది. అందుకోసమే మీరు ఆ సమ్మర్ స్టోరేజ్ కొద్దిగా ఎస్ఎస్ ట్యాంకుల్ని కొద్దిగా ఎక్స్చేంజ్ చేయాలని విధంగా చెప్పి ఆయన సానుకూలంగా స్పందించినాడు. ఎందుకనే మొన్నగా ఆలూరుకి ఉరవకొండకు వచ్చినాడు ఎస్సీ గారు. ఆలూరుకైతేనేమి మన ఆలూరుకైతేనే అక్కడ పోయి స్టేషన్ ఎక్స్టెన్షన్ తీసుకొని పోయినారు. ఎస్సీ గారు వచ్చినారు. మళ్ళీ మన ఉరవకొండకు వచ్చినారో లేదో మనకు నాకు తెలియదు. ఉరవకొండకు వచ్చినారో ఎస్సీ గారు బాబు కాదు, నేను ఇక్కడ బాబు అంటే ఆలోచన ఉండదు. ఇక్కడ కాదు, చెప్పాను నేను. ఎట్లా ఎందుకంటే వెయ్యి ఎక్స్చేంజ్ చేయాలని చెప్పాను. ఎక్కడ ఉన్నా మన సంస్థ అయితేనేమి, గజ్జలు అయితేనేమి, గజ్జలు మన ఏదో బాబు ఎక్కడ ఇంకెక్కడ ఉంది అది? గెబ్బడము ఇక్కడ నాకేం దృష్టి రాలేదు. గజ్జలది సంస్థ మాత్రం ఖచ్చితంగా ఉంది, మనం ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేయాలి. అది చేస్తేనే మనకి నీళ్ళు కొద్దిగా ప్రజలకి ఎండాకాలం వేసవికాలం దారి తీర్చగలము. మీరు జల్దీ ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది. దాని నీటి సమస్య గురించి కలెక్టర్ గారు చాలా సానుకూలంగా ఉన్నారు. మీరు కానీ దాన్ని మీరు జల్దీ మనం చేసి నాకు ఇస్తే నేను తీసుకొని సార్ దగ్గర పోయి ఇస్తాము. అదే కదా కన్సల్ట్ మినిస్టర్ దగ్గర పోయి నేను పోయి చేస్తాను. రోడ్లు అయితేనే నీళ్ళు అయితే రెండే మనకి ఎక్కువ సమస్య ఉంది. మన రోడ్లు నీళ్ళే. ఆ రోడ్లు నీళ్ళు తీర్చామంటే ప్రజల సమస్య ఏం లేదు, అన్నీ మనం స్థాపించి జరిగిపోతాయి. కాబట్టి ఈ సమావేశం వచ్చిన అందరికీ ఇంకొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ఒకసారి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.